హలో అండి, welcome to another mini vlog. నేను పల్లవి, మీరు చూస్తున్నారు నేటి మహిళ యూట్యూబ్ ఛానల్. ఈ రోజు అయితే మా బాబు బర్త్డే పోస్ట్ పెడితే చాలా మంది విషెస్ చెప్పారు. మీ అందరికీ పేరు పేరున చాలా thanks అండి. ఇది వచ్చేసి మిడ్ నైట్ బర్త్డే సెలబ్రేషన్స్ అనమాట. మేము maximum of times twelve K cake అనేది కట్ చేపిస్తాము. ఈసారి చాలా ప్లాన్స్ చేసాము, బట్ వర్షం వల్ల ఏది వర్కౌట్ అవ్వలేదు. సో ఫైనల్గా వర్షం ఒకటే కనిపిస్తుంది కాబట్టి వర్షంలోనే కట్ చేపించేద్దాము అని ఇలా బయటకు తీసుకొచ్చి కేక్ అయితే కట్ చేపించాము. ఇంకా డీటెయిల్గా నేను పెద్ద వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. సో ఇక్కడైతే కేక్ కట్ చేస్తున్నాడు శ్రీకర్. హ్యాపీగా తన బర్త్డే అయితే మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాడు. చాలా బాగుందని చెప్పాడు ఇలా వర్షంలో కేక్ కట్ చేయడం ఇదంతా. నార్మల్గా అయితే మేము అసలు తడవనివ్వని కూడా తడవనివ్వము, అలాంటిది ఇంత వర్షంలో కేక్ కట్ చేస్తే వాడు చాలా హ్యాపీ అయిపోయాడు. సర్ప్రైజ్ గిఫ్ట్లు కూడా ఇచ్చాము. అవన్నీ కూడా నేను పెద్ద వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఈసారి కృష్ణాష్టమి రోజు వాడి బర్త్డే వచ్చింది. లాస్ట్ ఇయర్ అయితే వరలక్ష్మి వ్రతం రోజు వచ్చిందనమాట. సో చాలా వరకు బర్త్డేస్ వాడి పుట్టినరోజు కలిసి వస్తున్నాయి. ఇలా డ్యాన్స్ ఇద్దాం.